Hi student, good news. ఇప్పుడైతే మరి JEEకి సంబంధించిన సెషన్ 1 Answer key challenges ఇప్పుడే రిలీజ్ చేశారు. వీళ్ళు ఆన్సర్ కీస్ అయితే రిలీజ్ చేసినట్టున్నారు. ఇప్పుడు ఇవి ఎక్కడికైతే ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మీకు ఆన్సర్ కీ రావటం జరుగుతుంది. ఇక్కడ మనం జస్ట్ క్లిక్ చేద్దాం. ఇక్కడ ఆన్సర్ కీ రిలీజ్ చేశారు. ఇక్కడ నుంచి మనం ఆల్రెడీ ఎగ్జిస్టెంట్ క్యాండిడేట్, ఇక్కడ మీరు లాగిన్ అయినట్టయితే మీ యొక్క అప్లికేషన్ నెంబరు అండ్ పాస్వర్డ్తో మీరు లాగిన్ అయినట్టయితే మీకు ఆన్సర్ కీ రావటం జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా లైక్ చేసి షేర్ చేయండి. అది ఏ విధంగా మరి ఒకసారి చూద్దాం, చెక్ చేద్దాం. మరి ఈ విధంగా మరి మీకు వచ్చింది, ఆల్రెడీ వచ్చింది. మరి అప్లికేషన్ నెంబరు పాస్వర్డ్తో లాగిన్ ఎంటర్ అవుతారు. ఎంటర్ అవ్వగానే మీకు ఇది రావటం అయితే జరుగుతుంది. ఇమ్మీడియట్గా మీకు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇది కొంతమంది అయితే మేము మర్చిపోయాం సార్, ఫర్గాట్ పాస్వర్డ్ అండి. ఈ దీనికి సంబంధించిన వీడియోస్ అయితే ఆల్రెడీ చేశాను, చూడండి ఒకసారి మన ఛానల్లో చూడండి ఉన్నాయి. అది ఏ విధంగా అయితే డౌన్లోడ్ చేశారో మరి ఈ యొక్క ఆన్సర్కి ఏ విధంగా ఉందో ఒకసారి చెక్ చేద్దాం. మరి ఆన్సర్ కీకి సంబంధించిన ప్రెస్ నోటీస్ అయితే మరి రిలీజ్ అవుతుంది. ప్రెస్ నోటీస్లో ఈ విధమైన డేటా ఉంటుంది. మనకి డేటా ఏంటంటే display of provisional answer keys and recorded response ఈ విధంగా ఉండొచ్చు. ఇది రెస్పాన్సెస్గా మీకు డిస్ప్లే అవుతుంది. ఛాలెంజెస్ కూడా చేయొచ్చు. ఛాలెంజెస్ కావాలంటే ఎవరైతే మరి ఎన్టీఏ వాళ్ళ మీద ఛాలెంజ్ చేయాలంటే 200 రూపీస్ అయితే పే చేయాలి. మరి ఆన్సర్కి ఈ విధంగా ఉంటుంది, ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఆన్సర్కి ఈ విధంగా ఉంటుంది. 27th మీ యొక్క డేటు 22వ తారీఖు కదా, 22వ తారీఖు ఆన్సర్ షీట్ ఈ విధంగా ఉంటుంది. 20 ఇది లాస్ట్ ఇయర్ నా దగ్గర ఉంది. ఆన్సర్ షీట్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఫైనల్ కీ దీనికి సంబంధించిన సపోజ్ క్వశ్చన్ ఐడి ఉంది కదా, దీనికి ఏది ఆన్సరో ఈ విధంగా డేటా ఉండటం అయితే జరుగుతుంది. ఆన్సర్కి ఈ విధంగా ఉంటుంది. 22వ తారీఖు అంటే డేట్ వైజ్ ఉంటుంది. మరి 22ని మనకు సంబంధించింది 22nd, మరి జాన్ 22nd morning shift, ఇది ఆఫ్టర్నూన్ షిఫ్ట్, ఇది ఆఫ్టర్నూన్ షిఫ్ట్, మార్నింగ్ షిఫ్ట్ అని రెండు రకాలుగా ఇవ్వటం జరిగింది. ఏఎన్ అంటే మార్నింగు. ఈ విధంగా ఆన్సర్ షీట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు క్వశ్చన్ నెంబర్స్ ఉంటాయి, క్వశ్చన్ ఐడీస్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇది క్వశ్చన్ ఐడీస్, క్వశ్చన్ ఐడి ఫైనల్కి ఈ విధంగా మరి క్వశ్చన్ ఐడి ఫైనల్కి ఉండటం అయితే జరుగుతుంది. మరి చూసుకోండి సార్. మరి ఈ విధమైన మరి మా ఈ యొక్క ఆఫ్టర్నూన్ ఇది మార్నింగ్ షిఫ్ట్, ఎఫ్ అంటే మార్నింగ్ షిఫ్ట్ గుర్తుపెట్టుకోండి, మార్నింగ్ షిఫ్ట్. ఏఎన్ అంటే afternoon, afternoon shift, morning shift. ఈ విధంగా కొంచెం డేటా అయితే ఉండటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తూ ఉంటే నేను కూడా మీకు ఇలాంటి డేటాని ఇస్తూ ఉంటా. ఇది shift wise 30th shift, suppose ఇది షిఫ్ట్ అంటే 30th shift, 30th shift అవుతుంది. ఇది ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. 30th afternoon shift, 31st afternoon, 31st, ఈ విధమైన ఆన్సర్కి దీన్ని ఆన్సర్ కీ అంటారు, గుర్తుపెట్టుకోండి. ఆన్సర్ కీ ఈ విధంగా ఉంటుంది.
Answer key అయితే ఈ విధంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి. ఇంకా ఏం లేవు కాబట్టి ఇక్కడ లాస్ట్ ఇయర్ అంటే 75 క్వశ్చన్స్కే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. లాస్ట్ ఇయర్ 90 కదా, ఈసారి 75 క్వశ్చన్స్కే ప్రతి షిఫ్ట్లో 75 ఉండటం జరుగుతుంది. దీన్ని ఆన్సర్ కీ అంటారు, గుర్తుపెట్టుకోండి. ఆన్సర్ కీ అంటే క్లియర్గా రాస్తున్నా కదా, దీన్ని ఆన్సర్ కీ. ఇది ఆన్సర్ కీ. తర్వాత రెస్పాండెడ్ షీట్ అనేది ఒకసారి ఉందో అది చూద్దాం. రెస్పాండెడ్ కీస్ కూడా ఇలా ఉంటాయి, ఎంసీక్యూస్. ఇది రెస్పాండెడ్ కీ. మీకు ఇది డౌన్లోడ్ అవుతుంది, మీ పేరు కానీ ఏ విధమైన డేటా ఉండటం జరుగుతుంది. అప్లికేషన్ నంబర్ ఉంటుంది, మీ అప్లికేషన్ నంబర్ చెక్ చేసుకోండి. Candidate name, roll number, test date, test centre, subject check చేసుకో. క్వశ్చన్స్కి ఈ విధమైన రెస్పాన్స్ ఉంటాయి. ఎంసీక్యూ అంటే suppose question ID, particular question ID దగ్గరికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు ఇమీడియట్గా. ఈ క్వశ్చన్ ఇది మ్యాథమెటిక్స్ అది. ఇక్కడ మీకు సంబంధించిన డేటా కూడా ఉంది. ఎవరో నేము, ఎవరో నేము, ఇది ఈ డేట్లో 23లో మనకి టెస్ట్ డేట్ అయింది. ఇప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ బీటెక్ ఈ విధమైన డేటా ఉంది. దీన్ని రెస్పాన్స్ కీ అంటారు, రెస్పాన్స్ షీట్. ఇది మీరు అప్డేట్ చేసింది, ఇది ఎగ్జామినేషన్ మీరు రాసిన ఎగ్జామినేషన్ షీటే మీరు డౌన్లోడ్ చేసుకున్నారు. చెక్ చేసుకోండి ఒకసారి, ఎట్లా కౌంట్ చేయాలో కూడా చూద్దాం. మరి ఇది ఎన్టీఏ వాళ్ళు ఇలా ఉంటాయి. నా దగ్గర మీకు లేటెస్ట్, మీ లేటెస్ట్ది మీరు download, everybody has its own response sheet ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకుని ఆల్ the best students. మరి మళ్ళీ మరి ఎన్ని మార్క్స్ వస్తాయి మరి చూద్దాం, మరి ఎంతమందికి ఎన్ని మార్క్స్. All the best. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.